హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel Pallavi Home Trends. Idli అంటే చాలా హెల్తీ. కానీ ఇడ్లీ వేసిన తర్వాత ఆ ప్లేట్లు కడగాలంటే చాలా టైం పట్టేస్తుంది. నెక్స్ట్ ఒకవేళ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మనం దోస కానీ, చపాతీ కానీ అవి తీసుకెళ్తాం తప్ప ఇడ్లీ తీసుకెళ్ళాలంటే టైం కూడా వేస్ట్, టైం పట్టేస్తుంది అనిపిస్తుంది. కానీ ఈ రెసిపీ ఈ ప్రాసెస్‌లో ఇడ్లీ తీసుకెళ్తే కనుక చాలా హ్యాపీగా తీసుకెళ్ళొచ్చు. నెక్స్ట్ సండే నేను చేసిన కొన్ని పనులు ఒకే సండే చేసుకుంటే మనకు ఆ వారం అంతా కూడా చాలా వరకు పని తగ్గుతుంది. సండే మేము జూ పార్క్ కూడా వెళ్ళాం. ఇవన్నీ కూడా ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని ఫాలో అవ్వడానికి ట్రై చేయండి. ఇక్కడ నేను విస్తరాకులు మనకి బయట దొరుకుతాయి కదా, ఇవి ప్రసాదం పెట్టే కప్స్ మనకి మార్కెట్లో దొరికేస్తాయి. ఇది వచ్చేసి 20 రూపీస్ నేను తీసుకున్నాను. ఇవి మనకి డైరెక్ట్ ఇలానే ఉంటాయి. కొన్ని కొన్ని బాగుంటాయి, కొన్ని కొన్ని బాగోవు. వీటిని ఏంటంటే తీసేసుకుని బాగా క్లీన్ చేసుకోవాలి. వీటితో కాకుండా మనం పనసాకులతో కూడా పొట్టిక్కలు ఇడ్లీ చేసుకుంటామన్నమాట. పొట్టిక్కలు చాలా బాగుంటాయి. అమలాపురం చాలా ఫేమస్. ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి వాళ్ళకి ఖచ్చితంగా పొట్టిక్కలు తెలుస్తాయి. ఏంటంటే ఆకుల్లో చేసిన ఆవిరితో వండుతాం కాబట్టి ఈ ఇడ్లీలు చాలా బాగుంటాయి. అలాగే ఇవి విస్తరాకు, ఇది బాదం ఆకు కాబట్టి ఇది కూడా చాలా హెల్తీయే. నేను మామూలుగా ఇక్కడ ఇడ్లీ కడాయే చూపిస్తున్నాను. డైరెక్ట్గా ఇడ్లీ ప్లేట్ పెట్టేసి దానిపైన పెట్టుకుని వేసుకోవచ్చు. లేదు అనుకుంటే ఏదైనా గిన్నె తీసుకుని దాని మీద ఒక బౌల్ పెట్టుకొని వాటర్ వేసి పైన ప్లేట్ పెట్టి దాని మీద కూడా వేసుకోవచ్చు. మన ఇష్టం, ఎలా అయినా వేసుకోవచ్చు. ఇక్కడ ఇడ్లీ ప్లేట్లలోనే ఈ ఆకుల్ని పెట్టేసి ఈ బౌల్స్ లాంటి వాటిని వేసేసి నేను మామూలుగా ఇడ్లీకి మనం పిండి ఎలా కలుపుకుంటామో సేమ్ అదే ఇడ్లీ పిండిని దీంట్లో వేస్తున్నాను. ఇంకా స్పెషల్ ఏమీ ఉండదు. ఇది ఇలా వేసుకోవడం వల్ల ఏంటంటే ఆకుల్లో ఆవిరి మీద ఉడుకుతాయి కాబట్టి చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ ఈ ఇడ్లీ ప్లేట్ని కూడా మనం కడగాల్సిన పని ఏమి ఉండదు. ఎందుకంటే ఇడ్లీ పిండి ప్లేట్కి ఏమాత్రం అతుక్కోదు. నెక్స్ట్ ఇది టేస్ట్ కూడా బాగుంటుంది. ఇడ్లీ పిండిని నేనైతే ఏ రేషియోలో కలుపుతానంటే ఒక కప్పు మినపగుళ్ళు, అంటే నేను చాయ్ పప్పు గురించే చెప్తున్నాను, తొక్కపప్పు కాదు. తొక్కలేని పప్పు ఒక కప్పు తీసుకుంటే 1.5 కప్పు నేను రవ్వ వేస్తాను. అలా అయితేనే నాకు ఇలా వస్తాయన్నమాట. ఇడ్లీ చాలా సాఫ్ట్గా చాలా బాగుంటుంది. నెక్స్ట్ వీటిని మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ట్రైన్ జర్నీస్ అలాంటప్పుడు ఏంటంటే మనం చపాతీలు అలాంటివి ఎక్కువ తీసుకెళ్తాము. అలాంటివి ఏంటంటే పిల్లలకి హీట్ చేస్తుంది, నైట్ అంతా జర్నీ చేస్తాం కాబట్టి వేడి చేసే ఛాన్స్ ఉంటుంది, ఇన్కన్వీనియంట్గా ఉంటుంది. అది ఇడ్లీ తీసుకెళ్ళాలంటే మళ్ళీ ఆ ప్రయాణ హడావిడిలో ఇడ్లీలు వేసి ఆ ప్లేట్లు కడిగి నానబెట్టి చేయాలంటే చాలా కష్టం. అలాంటప్పుడు ఇది ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇది డైరెక్ట్ ఆకులతో తీసుకెళ్ళిపోతే ప్లేట్లు కూడా అవసరం లేదు. డైరెక్ట్ ఒక ఇడ్లీది ఆకుతో తీసుకొని దానిపైన చట్నీ వేసేసుకుని సింపుల్గా తినచ్చు. పిల్లలకి ఇచ్చినప్పుడు కూడా బాగా అనిపిస్తుంది. ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఏదైనా ఫుడ్ తీసుకెళ్ళే ప్లేస్లో ఇలాంటివి ఇడ్లీ తీసుకెళ్తే, ఈ ఇడ్లీ తీసుకెళ్ళడం వల్ల మనకి ఇంట్లో టైం సేవ్ అవుతుంది. అక్కడ మనం హెల్తీ ఫుడ్‌ని తిన్నట్టు ఉంటుంది. స్టొమక్‌కి ఏమి ఇబ్బంది ఉండదు. నెక్స్ట్ ఏంటంటే ప్లేట్లు కూడా లేనప్పుడు ఇది బాగా యూజ్ అవుతుంది. మీరు ఎప్పుడైనా ఇలాగ ఇడ్లీ చేసి తీసుకెళ్లారా? కామెంట్ చేయండి. ఇక్కడ నేను మార్నింగ్ టిఫిన్‌కి ఇదైతే చేశాను. దీంట్లోకి నేనైతే టమాటో చట్నీ చేశాను. కొబ్బరి చట్నీ కూడా చాలా బాగుంటుంది ఇది కాంబినేషన్‌గా. బొంబాయి చట్నీ కానీ, కొబ్బరి చట్నీ కానీ, పుదీనా చట్నీ, ఏ చట్నీ అయినా మనకి ఇడ్లీలో చాలా బాగుంటుంది. ఈ ఆకులతో మనం ఆవిరి మీద ఉడికించాం కాబట్టి చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ అయితే మనకు ఉంటాయి. విస్తరాకులో తిన్నప్పుడు పెద్దవాళ్ళు చెప్తారు కదా చాలా మంచిదని. విస్తరాకుతో తినడం ఇప్పుడు అలాగా లేదు. కనీసం ఇలా దొరికినప్పుడు అలా మనం ఇడ్లీలు చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇక్కడ గిన్నెలు కూడా అసలు చూడండి అలానే ఉన్నాయి. జస్ట్ వాటర్తో కడిగేసుకుంటే సరిపోతుంది. తర్వాత నేను బ్రేక్ఫాస్ట్ అంతా అయిపోయిన తర్వాత ఇక్కడ అయితే నేను రేగువడియాలు ఎండబెడుతున్నాను. కాకపోతే ఇక్కడ నేను ఇప్పుడు చూపిస్తున్న క్లిప్ అయితే ఒక వారం రోజుల ముందుది. ఇక్కడికి ఒక పావురం వస్తుంది రోజు. సర్లే అని చెప్పి నేను రోజు గోధుమలు వేయడం అయితే స్టార్ట్ చేశాను. ఆ అలవాటో ఏంటో తెలియదు కానీ ఇప్పుడు నేను సండే రేగొడియాలు ఎండబెడుతుంటే అది సేమ్ యాజ్ it is ఎప్పుడు ఎలా వస్తుందో అలాగే వచ్చి ఈసారి గోధుమలు నేనేం వేయలేదు. ఆ రేగిపళ్ళుకి గింజలు ఉంటాయి కదా, అవి తినడం అయితే స్టార్ట్ చేసింది. రేగిపళ్ళు వడియాలు మనం ఇంట్లోనే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. కాకపోతే వీటిని ఎండబెట్టి అవి ఉండే అంతవరకు మనం తినకుండా వెయిట్ చేసి ఉండగలిగేట్టు ఉండాలి. ఎందుకంటే అవి తినాలనిపిస్తుంది కాబట్టి. నెక్స్ట్ ఈ గింజలు దీంట్లో 2-3 గింజలు అయితే తినేసింది. అందుకని ఇంకా తీసుకొచ్చి నేను ఇంట్లోనే ఆరబెట్టాను. ప్రతి సంవత్సరం నేను కొన్నైనా సరే ఈ రేగొడియాలు అయితే చేస్తాను. ఇంకా 2 రోజులు అయింది, అయినా కానీ కొంచెం తడిగా ఉందన్నమాట. ఇంకా గట్టిగా అయిపోతే తిరిగేద్దామని అనుకుంటే అవ్వట్లేదు. సరే అని చెప్పి నేను ఇది ఉంటుంది కదా అట్లు తీసుకునేది, అట్ల రేకుతోనే నేను మామూలుగా తీసేసి రివర్స్లో వేస్తున్నాను అనమాట. అంటే రాలేనంతగా లేదు, బాగానే వచ్చేస్తున్నాయి. తీసేసి పక్కన పెడుతున్నాను. అదే మనకి కొంచెం ఎండ ఎక్కువగా ఉంటే క్లాత్లో వేసుకున్న మనకి చాలా తొందరగా వచ్చేస్తాయి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. నేనే అసలు చెప్పాలంటే ముందు చూపించిన ప్లేట్లో ఆ 4 తినేసాను. అసలు మొత్తం ఎండేంత వరకు ఎన్ని ఉంటాయో తెలియదు. ఒకవేళ వీడియో కావాలంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా షేర్ చేస్తాను. చేసుకోవడం చాలా సింపుల్. మనం బయట కొనుక్కుంటే ఇవి క్లీన్ చేసేటప్పుడే ప్రాసెస్ పడుతుంది. బయట కొనేటప్పుడు మనకి బాగుంటాయి టేస్ట్, కానీ వాళ్ళు ఎలా చేస్తారో మనకి తెలియదు కదా. కాబట్టి ఒకసారి చేసి పెట్టుకుంటే సీజన్ కాబట్టి ఇది చాలా హెల్తీ, పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ ఈవెన్ డైట్ చేసే వాళ్ళు కూడా చాలా హ్యాపీగా తినొచ్చు. నెక్స్ట్ మనం వారంలో ఆదివారం రోజు ఎలాగ నాన్ వెజ్ కంపల్సరీ వండుతాం కాబట్టి ఇలా మసాలాలు చేసి పెట్టేసుకుంటే ఆ వారంలో ఎప్పుడైనా నాన్ వెజ్ చేయాల్సి వచ్చినా లేదంటే ఏదైనా మసాలా కర్రీస్ చేయాల్సి వచ్చినా మనకి బాగా యూజ్ అవుతుంది. ఇక్కడ మసాలా పొడి ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ దాల్చిన చెక్క వేసాను, తర్వాత ఒక 4 మొగ్గలు, ఒక 10 మిరియాలు, కొంచెం ఒక 4-5 టేబుల్ స్పూన్ల జీలకర్ర, సేమ్ క్వాంటిటీలో ధనియాలు వేసాను. తర్వాత దీంట్లో ఇక్కడ నేను కురిడి కొబ్బరికాయ ఉంటుంది కదా, దాన్ని నేను కొంచెం చేతిలో పట్టుకున్న అంత ముక్క అయితే వేస్తున్నాను. ఈ కురిడి కొబ్బరి ఏంటంటే మామూలుగా మనం కొబ్బరికాయ పగలగొట్టిన తర్వాత ఎండబెట్టింది కాదు, మామూలుగా కొబ్బరికాయని ఒలిచేసిన తర్వాత ఒక పక్కన పెట్టేస్తే అది రూమ్ టెంపరేచర్లోనే ఆవిరంతా అంటే దాంట్లో ఉన్న తేమంతా తగ్గిపోయి కొబ్బరికాయ ఇలాగ కురిడిలాగా తయారవుతుంది. ఇది కూడా గోదావరి జిల్లాలో ఉన్న వాళ్ళకైతే బాగా తెలుస్తుంది. ఈ కురిడి కొబ్బరికాయతో చేసిన ఆయిల్ కూడా మనకి చాలా హెల్దీ. మామూలుగా చిన్నపిల్లలకి నెయ్యి పెడతాం కదా, బ్రెయిన్ బాగా బాగా పెరుగుతుంది చిన్నప్పుడు నెయ్యి కొంచెం అనేసి పెడతాము. అలాంటి పిల్లలకి కూడా మనం ఈ కురిడి కొబ్బరికాయ నూనె పెడితే చాలా మంచిదన్నమాట. అంత హెల్దీ కురిడి కొబ్బరి. నేను ఫస్ట్లో ఒకసారి అయితే ఆయిల్ వాడాను, చాలా మంచిది. ఈ కురిడీల్ని మనమే తయారు చేసుకోవచ్చు. కొబ్బరికాయలని అలాగ ఒక పక్కన పెట్టేసి ఉంచితే ముదిరిపోయిన వాటిని చక్కగా మనకి ఇలా కురిడీలాగా తయారవుతాయి. వీటిని మనం ఏదైనా ఒక డబ్బాలో పెట్టేసుకుంటే సరిపోతుంది, మరి మూత టైట్గా కాకుండా. దీన్ని మసాలా పొడులకు కానీ లేదంటే డైరెక్ట్ పొడి చేసుకుని స్వీట్స్లోకి వాటిలోకి ఎండు కొబ్బరి పొడి ఎలా అయితే వాడతామో అలా వాడుకుంటే చాలా చాలా మంచిది. మనం బయట కొనుక్కోకుండా ఈ పొడి మనం ఇంట్లో తయారు చేసుకుంటే చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా మనకి ప్రతి రెసిపీలో చాలా ఇంక్రీజ్ అవుతుంది. ఈ కొబ్బరి ఇవన్నీ వేసేసిన తర్వాత నేను పౌడర్ లాగా చేసేసాను. మనకి ఇంత అయితే అయ్యింది. ఈ క్వాంటిటీ కాకుండా ఇంకా ఎక్కువైనా చేసుకోవచ్చు. ఇది నాకు వారం రోజులు సరిపోతుంది. ఎలా అయినా మా వాళ్ళకి కొంచెం మసాలా కర్రీ అంటే చాలా ఇష్టపడతారన్నమాట. కొంచెం ఆ మసాలా వేస్తే మష్రూమ్స్ కానీ, పీస్ కానీ, లేదంటే రాజ్మా ఇలాంటివైనా సరే పిల్లలు ఇష్టంగా తినరు. మసాలా వేసి వండితే తింటారు మా పిల్లలు అయితే. అందుకని నేను కొంచెం మసాలా తొందరగా ఆ టైంలో అవ్వాలి కాబట్టి ముందుగానే మసాలా పొడులు తయారు చేసి పెట్టుకుంటాను. ఇంకా ఆ జార్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి పక్కన పెట్టేసి ఆ జార్లో కొంచెం ఉంచేసాను అనమాట. ఈరోజు సండే కాబట్టి ఖచ్చితంగా మా ఇంట్లో సండే నాన్ వెజ్ ఉంటుంది. కొంచెం చికెను, అలానే దీన్ని కందనకాయలు అంటారు కదా, మీలో ఎంతమందికి కందనకాయలు కర్రీ అయినా ఫ్రై అయినా ఇష్టమో చెప్పండి. మా ఇంట్లో అందరికీ చాలా ఇష్టం. ఎస్పెషల్లీ నాకు చికెన్లో ఫస్ట్ అది ఉందో లేదో వెతుక్కొని ఉంటే ఆ పీస్ వేసుకున్నాక నేను మిగిలిన కర్రీ వేసుకుంటాను. ఇంటి దగ్గర ఉన్నప్పుడు అయితే చికెన్తో పాటుగా ఒకటో రెండో పీసెస్ ఉండేవి. కానీ ఇక్కడ ఏంటంటే చికెన్తో పాటు అవి ఇవ్వరు, ఎందుకంటే సెపరేట్గా అమ్ముతారు కదా, అందుకని మేము సెపరేట్గానే తెచ్చాం. దాన్ని క్లీన్ చేయడం కొంచెం కష్టమే, అంటే కొంచెం టైం పడుతుంది. దానిపైన ఉన్న ఫ్యాట్ అంతా తీసేసి బాగా ఉప్పు నీళ్ళు వేసి బాగా దాని మీద ఉన్న స్కిన్ అంతా తీసేసి 4-5 సార్లు కడగాలి. ఇక్కడ ఈ ప్రాసెస్లో చికెన్ చేస్తే చాలా బాగుంటుంది. నేను ఉల్లిపాయ పచ్చిమిరపకాయ బాగా ఫ్రై అయ్యాక అల్లం వెల్లుల్లి పేస్ట్ టమాటో వేసి బాగా మగ్గిపోయిన తర్వాత ఉప్పు కలిపి పెట్టుకున్న చికెన్ కూడా వేసేసాను, పసుపు కూడా వేసేసాను. వేసిన తర్వాత మనకి ఏంటంటే అది మూత పెట్టేసి ఉంచేస్తే మనకి నీళ్లు బయటకు వచ్చి చక్కగా బాగా మగ్గుతుంది. ఈలోపు ఇక్కడ కందనకాయలు కూడా మనకి పెద్ద సైజు ఇస్తారు కాబట్టి ఆ సైజులో ఫ్రై చేసుకుంటే అసలు బాగోదు, పెద్దగా అయిపోతాయి. ఇవి చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసి ఫ్రై చేస్తేనే మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. నేనైతే ఇలాగే చేస్తాను, చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసి చేస్తామాట.
ఈలోపు చికెన్ కూడా వాటర్ లాగా ఊరి బయటకు వచ్చేసింది. చక్కగా ఉడికిపోయింది అప్పటికే చికెన్. అప్పుడు నేను కారం యాడ్ చేశాను. కారము మనం తయారు చేసుకున్న మసాలా పొడి. ఈ మసాలా పొడి వేయడం వల్ల మనకి నాన్ వెజ్ కర్రీస్ చాలా బాగుంటాయి. ఈ మసాలా పొడి మటన్లోకి, చికెన్లోకి, రొయ్యల్లోకి చాలా బాగుంటుంది. చేపల కూరలోకి అయితే ఈ మసాలా బాగోదు. ఓన్లీ చేపల కూరకి నేను జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లి అంతే. ఎప్పుడైనా వేస్తే గసగసాలు వేస్తాను. గసగసాలు చాలా కాస్ట్ కాబట్టి ఈ మధ్య అసలు తీసుకునే రావట్లేదు. తర్వాత చికెన్ మనకి కారం కూడా వేసి కొంచెం సేపు మగ్గిస్తే ఇలా వస్తుంది. దీంట్లోనే కొంచెం వాటర్ వేసుకుని మనం ఇంకొంచెం సేపు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే చక్కగా మనకి చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇలా ఆయిల్ పైకి తేలుతూ బుడగల్లాగా వస్తే మనకి కర్రీ రెడీ అయిపోయినట్టే. కొత్తిమీర కానీ కరివేపాకు కానీ వేసుకొని మూత పెట్టేసుకోవడమే. తర్వాత ఇప్పుడు ఈ కందనకాయల ఫ్రైకి నేను ఒకే ఒక ఉల్లిపాయ తీసుకున్నాను. సన్నగా కట్ చేసి 4 పచ్చిమిరపకాయ ముక్కలు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిపోవాలి. అంటే ఇంకా కలర్ మారుతుంది కదా, అలా మారిన తర్వాత ఈ కందనకాయలు కూడా వేసి చాలా ఎక్కువసేపే కుక్ చేయాలి. ఇది చాలా అంటే చికెన్ ఫ్రై చేసినంత స్పీడ్గా అయితే అవ్వదు, ఎక్కువసేపే లో ఫ్లేమ్లోనే పెట్టి కుక్ చేయాలన్నమాట. దీంట్లోనే ఉప్పు, పసుపు వేసేసి మూత పెట్టేసుకుంటే అది మనకి దీంట్లోంచి కూడా నీళ్ళు వస్తాయి. ఆ నీళ్ళు కూడా బయటకు వచ్చేసి బాగా దగ్గర పడేంత వరకు కలుపుకుంటూ కుక్ చేసుకోవాలన్నమాట. మా ఇంట్లో ఈ 2 కర్రీస్ చేస్తే చికెనా ఇదా అంటే ఇదే ఎక్కువగా ఇష్టంగా తింటారు. మా పిల్లలకు కూడా ఇది చాలా ఇష్టం అన్నమాట. ఇలా బాగా ఫ్రై అయ్యి మనకి ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు మనం కారము, మసాలా పొడి వేసుకోవాలి. ఇందాక చేసిన మసాలా పొడినే వేస్తున్నాను. లాస్ట్లో ఇంకా కొత్తిమీర వేసుకొని కలిపేసుకోవడమే. 2 కర్రీస్ అయితే రెడీ అయిపోయి చాలా చాలా బాగుంటుంది. అసలు మా ఇంట్లో ఇదే బాగా ఇష్టంగా తింటారు, ఇదే తిన్నారు కూడా. ఆ చికెన్ ఇంకా కొంచెమే వేసుకున్నారు. 2 చేస్తే మాత్రం దీనికే ఓటింగ్ ఎక్కువ వస్తుంది. సాల్ట్ కూడా మనం ముందుగానే చూసుకోవాలి. ఇప్పుడు నాకు కొంచెం సాల్ట్ తక్కువగా అనిపిస్తే కొంచెం యాడ్ చేస్తున్నాను. ఫస్ట్ మనం వాటర్ బాగా దగ్గరగా వచ్చి వాటర్ ఊరుతూ ఉంటుంది కదా, అలాంటప్పుడు మనం సాల్ట్ వేసుకుంటే ముక్కలకి చాలా బాగా పడుతుంది. ఇక్కడ అయితే కర్రీ మనకి ఫ్రై అయితే రెడీ అయిపోయింది. 2 కూడా పెట్టుకొని మేము లంచ్ అయితే చేసేసాము. ఈరోజు మేము జూ పార్క్ వెళ్ళాలని ప్లాన్ చేసుకున్నామట. జూ పార్కు మా ఇంటికి కొంచెం దగ్గరలోనే ఉంటుంది. అందుకని ఇంకా లంచ్ కూడా చేసేసి పిల్లలు హోంవర్క్స్ అవన్నీ చేసుకున్నారు. చేసుకునేసరికి 2:30 అలా అయిపోయింది. మేము రెడీ అయ్యేసరికి కరెక్ట్గా 2:30కి లెఫ్ట్ అయ్యాము. మాకు చాలా దగ్గరగానే ఉంటుంది. మేము ఇక్కడికి వచ్చి 2 ఇయర్స్ అవుతుంది. 2 ఇయర్స్లోనూ నేను ఒకసారి వెళ్ళాము. నెక్స్ట్ ఇది రెండోసారి వెళ్తున్నాము. అప్పటికి ఇప్పటికి జూ పార్క్ అయితే చాలా చేంజ్ అయింది. నెక్స్ట్ ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు హ్యాండ్ బ్యాగ్ తీసుకుని వెళ్ళడమే మానేసాను. ఎందుకంటే హ్యాండ్ బ్యాగ్ ఏంటంటే పిల్లలతో బయటికి ఏంటంటే షాపింగ్కి వెళ్ళినప్పుడు అంటే ఓకే, కానీ ఇలా మనం ఏదైనా పార్క్స్కి లేదంటే ఇలా జూ పార్క్స్కి ఇంకా ఎక్కడికైనా తీసుకెళ్ళినప్పుడు వాళ్ళు ఏంటంటే స్నాక్స్ అని, వాటర్ బాటిల్స్ అని వాళ్ళకి సంబంధించినవి ఎక్కువ ఉంటాయి. అవన్నీ తెచ్చి బ్యాగ్లో వేసేస్తారు. ఆ బ్యాగ్ లోపలంతా పాడైపోతుంది. అదేమో వాష్ చేయడానికి అవ్వదు, బ్యాగ్ పాడైపోతుందని ఈ బ్యాగ్ ప్రిపేర్ చేస్తున్నాను. ఈ బ్యాగ్ నేను ఇన్‌స్టాగ్రామ్‌లో చేసుకున్నాను. పూజ మల్టీ ఫ్యాషన్ అని. ఇది దసరా టైంలో అమ్మ వాళ్ళ ఇంటికెళ్తుంటే తీసుకున్నాను. ఎక్కువ ఏదైనా పెట్టుకోవడానికి బావుంటది. నేనేంటంటే వాటర్ బాటిలు, పిల్లలకి స్నాక్సు, నెక్స్ట్ ఒక నాప్కిన్, చిన్న టవలు తీసుకెళ్తున్నాను. నిహాల్‌కి ఒక ఎక్సెస్ డ్రెస్ కూడా పెట్టాను. స్నాక్స్ కంపల్సరీ తీసుకెళ్తాం మేము ఎక్కడికెళ్ళినా సరే పిల్లల్ని తీసుకెళ్ళేటప్పుడు. ఎందుకంటే అక్కడ ఎలా ఉంటాయో ఏంటో తెలీదు. మనకి మంచిగా దొరుకుతాయో లేదో తెలీదు. నెక్స్ట్ ఏంటంటే ఇలా కొంచెం విజిటింగ్ ఏరియాస్ అనేసరికి మనకి రూ. 10కి దొరికేది ఒక రూ. 20, రూ. 30కి అమ్ముతారు. ఈ జూ పార్క్‌లో కూడా మనకి లోపల ఉంటది. బయట ఏమి ఉండవు గానీ లోపల అక్కడక్కడ చిన్న చిన్న షాపులు పెట్టి అమ్ముతారు. కానీ కాస్ట్ మాత్రం ఎక్కువ ఉంటుంది. లాస్ట్ టైమ్ వచ్చినప్పుడు చూసాను కాబట్టి అందుకే నేను స్నాక్స్ అయితే తీసుకెళ్తున్నాము. ఆయన ఎక్కడికెళ్ళినప్పుడు పిల్లలు ఉంటే గనక ఖచ్చితంగా స్నాక్స్ మనం తీసుకెళ్ళడమే చాలా బెటర్. ఎక్కువ కాస్ట్ అయిపోతుంది. నెక్స్ట్ ఏంటంటే మాతో పాటు ఒక 2, 3 ఫ్యామిలీస్ వచ్చాయి. మొత్తం జూ పార్క్ అంతా తిరిగేసి వచ్చేసరికి కాళ్ళు చాలా బాగా ఇంకెంత అంటే చాలా బాగా నొప్పులైపోయాయన్నమాట. మడమలన్నీ చాలా నొప్పులైపోయి. మేము బయటకొచ్చేసరికి ఈవినింగ్ 4:30-5 అయిపోయింది. నేను రేపటి వీడియోలో ఫుల్ జూ పార్క్ వీడియో అయితే షేర్ చేస్తాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ ఖచ్చితంగా చేయండి. నేను రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.